ఇక్కడే ఉంది కృష్ణపట్నం పోర్టు. అక్కడ అక్కడ గన్నవరం పోర్టు విషయంలో ఏం చేసింది వైసీపీ ప్రభుత్వం? అసలు రాజశేఖర్ రెడ్డి గారికి జగనన్న గారికి వాళ్ళ పాలనకి ఎంత వ్యత్యాసం ఉందో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గంగవరం పోర్టు రాజశేఖర్ రెడ్డి గారు ఉద్దేశించింది ముప్పై సంవత్సరాలకు మళ్ళీ మొత్తం పోర్టు ప్రభు ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ఉద్దేశిస్తే, జగనన్న గారు కోట్లకు వాల్యుయేషన్ వేసి పది శాతానికి ఆరు వందల కోట్లు తీసుకొని మొత్తం ప్రాజెక్టును అదానికి అప్పచెప్పేశారు వైసీపీ ప్రభుత్వం, జగనన్న గారు. అంటే రాజశేఖర్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాలలో పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని ఉద్దేశిస్తే, రాజశేఖర్ రెడ్డి గారు ఉద్దేశించిన ముప్పై సంవత్సరాలలో పదహైదు సంవత్సరాలు అయ్యే పోయింది. ఇంకొక పదహైదు సంవత్సరాలలో ఆ పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది ఉండే. కానీ జగనన్న గారు ఆ వీలే లేకుండా కేవలం ఆరు వందల కోట్ల రూపాయలు మొత్తం అదానీకి శాశ్వతంగా రాసిచ్చేశారు. అంటే ఇది అన్యాయం కాదా? రాజశేఖర్ రెడ్డి గారు ఉద్దేశించిన సంక్షేమ పాలన ఇది ముమ్మాటికి కాదు. గం గంగవరం పోర్టు అలా తయారైతే ఇక్కడ కృష్ణపట్నం కృష్ణపట్నం పోర్టుకు సంబంధించిన కార్మికులు ఎంతో మంది ఉన్నారు. ఈ పోర్టును కూడా మొత్తం అదానీకి కట్టబెట్టారు. వాళ్ళేమో ఇక్కడ నుంచి కంటైనర్ టెర్మినల్ మొత్తము తొలగిస్తారట, ఇది మొత్తం బల్క్ కార్గోగా చేస్తారట. ఆ ప్రమాదం ఉంది. అదే గనక జరిగితే పదివేల కుటుంబాలు రోడ్డున పడతాయి అని వీళ్ళ ఆవేదన. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి న్యాయం? వాళ్ళు స్థానికులు, ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఇక్కడ బ్రతుకుతున్నారు. కృష్ణపట్నం పోర్టు మీద వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ బ్రతికిన వాళ్ళు. దాని మీద మీరు అదానీకిస్తే వాళ్ళేమో ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటుంటే వాళ్ళు మిగతా పోర్ట్లను డెవలప్ చేసుకోవడానికి ఈ పోర్టులో ఉన్న కంటైనర్ టెర్మినల్ను తగ్గించి వీళ్ళకు బదిలీ చేయాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? మరి ఏం సమాధానం చెప్తున్నారు? కనీసం మినిస్టర్ దగ్గరికి పోతే కనీసం పలకను కూడా పలకటం లేదట. మరి పదివేల మంది పదివేల మంది జీవితాలతో ఆడుకున్నట్టు కాదా? ఇలా కృష్ణపట్నం పోర్టైనా గంగవరం పోర్టైనా ఇలా ఏకంగా అదానీ లాంటి వాళ్ళకి ఇచ్చేసుకుంటూ పోతే మన రాష్ట్రంలో ఇంకా ఏం మిగులుతుంది? మనకంటూ ఏముంటుంది? ఇప్పటికైనా మనకంటూ ఏముంది? మనకు రాజధాని ఉందా? ఒక పోలవరం ఉందా? పెద్ద పెద్ద ప్ర పరిశ్రమలు ఉన్నాయా? ఇప్పటికే ఏమీ లేదు. ఇక ఉన్నాయి కూడా ఇచ్చేసుకుంటూ పోతే ఇక ఏం మిగులుతుంది మన భవిష్యత్తుకు, మన భవితకు, మన బిడ్డలకు? అందుకే చెప్తున్నాం, ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే ప్రజలకు న్యాయం చేయగలదు. ఈ ప్రజలకు న్యాయం చేయడానికి మాత్రమే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది.
మళ్ళీ చెప్తున్నా, ఎవరు బెదిరించినా బెదిరే వాళ్ళం కాదు. ఈరోజు మా ఫ్లెక్సీలను తొలగించారు, ఈరోజు మా బోర్డులను తీసేశారు, మా కార్యకర్తలను బెదిరించారు. ఆఖరికి వాళ్ళ గుండాలే కాదు, వైసీపీ గుండాలే కాదు, ఆఖరికి కలెక్టర్తో సహా కలెక్టర్తో సహా మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే మేమంటే భయపడుతున్నట్టే కదా లెక్క. వైసీపీకి భయం పుట్టుకుందనే కదా లెక్క. నన్ను ఇంతగా దూషిస్తున్నారే, సోషల్ మీడియాలో నన్ను తిట్టిపోస్తున్నారే, ఇంతగా అడ్డుకుంటున్నారే, మరి మీ వెన్నులో వణుకు పుట్టింది అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి? పులి కడుపున పులే పుడుతుంది, ఎవ్వరికి బెదిరేది లేదు. ఇక్కడ ప్రజలకు మేలు చెయ్యాలని వచ్చాము, మేలు చేసేంత వరకు ఆగేది కూడా లేదు. నేను రెడీ, మీరు రెడీయా? నేను రెడీ, మీరు రెడీయా? నేను రెడీ, మీరు రెడీయా? జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.